మకర సంక్రాంతి మరియు పితృదేవతల ఆరాధన సాంప్రదాయాలు, అంతరార్థాలు మరియు ఆధునిక ఆచరణలు ఎలా ఉండాలి అనే మాట్లాడుకుందాం. భారతీయ సంస్కృతిలో కాలగమనాన్ని కేవలం సెకండ్లు, నిమిషాలుగా కాకుండా ఆధ్యాత్మిక పురోగతికి మార్గదర్శకాలుగా చూస్తారు. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలో ప్రవేశించడాన్ని సంక్రాంతి అని పిలుస్తారు. ఏడాది పొడవునా పన్నెండు సంక్రాంతులు వచ్చినప్పటికీ సూర్యుడు ధనురాశి నుండి మకర రాశిలో ప్రవేశించే మకర సంక్రాంతికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో సూర్యుడు దక్షిణాయనం ముగించుకొని ఉత్తరాయణం పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. ఈ మార్పు కేవలం ఖగోళ సంబంధమైనది మాత్రమే కాదు, మానవ జీవితంలో కూడా ఒక గొప్ప మలుపుగా పరిగణించబడుతోంది. ఈ పండుగను మనం పెద్దల పండుగ అని కాకుండా పెద్ద పండుగ అని అంటున్నాం కదా. అంటే మన సాంప్రదాయంలో మనకు జన్మనిచ్చిన, మన ఉనికికి కారణమైన పితృదేవతలను స్మరించుకోవడం అనేది ఒక అనివార్యమైన విధిగా భావిస్తారు. సాధారణంగా ఒక కుటుంబంలో యజమాని లేదా తల్లిదండ్రులు గతించినప్పుడు ఆ కుటుంబం ఒక సంవత్సరం పాటు సూతకం లేదా ఒక విధమైన శోకకాలంలో ఉంటుందని చెప్పి పెద్దలు చెప్పారు. అది మనం అనుసరిస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో పండుగలు, శుభకార్యాలకు దూరంగా ఉండి కేవలం మరణించిన వారికి సంబంధించిన కర్మలను మాత్రమే నిర్వహిస్తాం ఈ సంవత్సరం అంతా కూడా. పదకొండో నెల లేదంటే పదకొండో నెల ముగిసిన తర్వాత వారికి నూతన వస్త్రాలు పెట్టి ఆ సంవత్సర సూతకం నుండి విముక్తి పొంది తిరిగి సాధారణ జీవితంలోకి ప్రవేశించడం అనేది తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ, సాంప్రదాయం. ఈ సందర్భంలో తండ్రి చనిపోతే పంచెల చాపు, తల్లి చనిపోతే చీర పెట్టడం అనేది ఆచారంగా వస్తుంది. అయితే ఈ ప్రక్రియ వెనుక ఉన్న లోతైన అర్థం ఏమిటి మరియు ప్రతి ఏటా వచ్చే సంక్రాంతి పండుగ నాడు మనం చేసే పెద్దల పండుగ విశిష్టత ఏమిటి అనే విషయాలను మనం లోతుగా చర్చించాల్సిన అవసరం ఉంది. సంక్రాంతి పండుగ నాడు మన ఇంటిలో గతించిన పెద్దలందరినీ తలుచుకొని వారి గౌరవార్థం ఇంటి మూల అంటే దేవుడి గది లేదా ఒక ప్రత్యేకమైన స్థానం, అక్కడ కొత్త బట్టలు పెట్టి పిండి వంటలు వండి నివేదించడం ఒక ముఖ్యమైన ఘట్టంగా మనం చూస్తున్నాం. ఈ ఆచారం వెనుక ఉన్న పరమార్థం ఏమిటంటే, మనం అనుభవిస్తున్న ఈ భౌతిక సుఖాలు, ఈ శరీరం, ఈ కుటుంబం అంతా కూడా మన పెద్దలు మనకి ఇచ్చిన వారసత్వమే అని గుర్తించడం. ఈ సంసారం అంతా మీరిచ్చినదే, ఈ శరీరాలకు మూలం మీరే అని తలుచుకోవడం అనేది ఒక గొప్ప కృతజ్ఞతాభావం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన సందేహం తలెత్తుతుంది. చనిపోయిన తర్వాత సంవత్సరంలో వారికి బట్టలు పెట్టాం కదా, మళ్ళీ సంక్రాంతికి ఎలాంటి బట్టలు పెట్టాలి అనేది సందేహం.
గతంలో తాతగారు చనిపోయారని ఆయన కోసం తెల్ల పంచె, మామగారు చనిపోయారని ఆవిడ కోసం తెల్ల చీర తీసి అక్కడ పెట్టడం ఆనవాయితీగా ఉండేది. కానీ ఆధునిక కాలంలో ఈ తెల్ల బట్టలను ధరించేవారు ఇంట్లో ఎవరూ ఉండకపోవడం, దీనివల్ల ఆ బట్టలు ఉపయోగపడకుండా పోతున్నాయి. ఇక్కడే మనం ఒక ప్రాథమిక విషయాన్ని గ్రహించాలి. సంక్రాంతి నాడు పెట్టే బట్టలు గతించిన వారు ఉపయోగించిన బట్టలు గతంలో కట్టుకున్నవి కాకుండా ఈ తరంలో మనం ఏ రకమైనటువంటి బట్టలు వాడుతున్నామో అవే అక్కడ పెట్టి వారిని మనసులో తలుచుకొని పూజ ముగిసిన తరువాత ఆ కొత్త బట్టలు మనమే ధరించాలి. ఇది కేవలం ఒక పద్ధతి మాత్రమే కాదు, ఒక ఆచరణాత్మకమైన మార్పు. పితృదేవతలు మన నుండి ఆశించేది మనం ఇచ్చే వస్తువుల భౌతిక విలువలను కాదు, మనలోని శ్రద్ధను మరియు వారిని మనం గుర్తించడాన్ని మాత్రమే చూస్తారు వారు. శాస్త్రరీత్యా పితృదేవతల ఆరాధన ఎందుకు ముఖ్యమో గమనిస్తే దేవకార్యదపి సదా పితృకార్యం విశిష్యతే అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయంటే నిత్యం మనం చేసే దేవతా పూజల కంటే పితృకార్యాలు చాలా ముఖ్యమైనవి అని చెప్పడం జరిగినది. మన ఇంట్లో దేవతలు ఎన్ని పూజలు చేసినా మనకు జన్మనిచ్చిన పితృదేవతలు తృప్తి చెందకపోతే ఆ పూజాఫలం మనకు అందదు. పితృదేవతలు మనల్ని దీర్ఘాయువుతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఆశీర్వదిస్తారని గరుడ పురాణం వంటి గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఈ ప్రక్రియలో భాగంగానే మనం ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో పితృకార్యాలు నిర్వహిస్తాం. ఉత్తరాయణం అంటే సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణించే కాలం. ఇది దేవతలకు పగల వంటిది. ఈ సమయంలో పితృలోకంలోని వారు కూడా చైతన్యవంతంగా ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. మనం చేసే తర్పణాలు మరియు దానాలు వారికి నేరుగా చేరుతాయని నమ్మకం. భీష్మ పితామహుడు వంటి మహానుభావులు కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కోసమే ఎదురు చూసి ప్రాణత్యాగం చేశారంటే దీని విశిష్టత మనం అర్థం చేసుకోవచ్చు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన ఈ సమయంలో చేసే పితృస్మరణ మన వంశాభివృద్ధికి, కుటుంబ శాంతికి పునాది వేస్తుంది. మనం పితృదేవతలను ఆరాధించేటప్పుడు కొన్ని శ్లోకాలను పఠించడం వల్ల ఆ ప్రక్రియకు మరింత బలం చేకూరుతుంది. బ్రహ్మదేవుడు స్వయంగా పితృదేవతల గురించి చెప్పిన స్తోత్రం చాలా విశిష్టమైనది. దీనిని పఠించడం వల్ల కోటి పితృతర్పణాలు చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవ మయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, నాకు జన్మనిచ్చిన తండ్రికి నమస్కారం. ఆయన సకల దేవతా స్వరూపుడు, మనకు సుఖాన్నిచ్చేవాడు, ఎప్పుడూ ప్రసన్నంగా ఉంటూ మనల్ని ఆచరించే ఆ మహాత్ముడికి వందనములు. ఈ భావనతో మనం పెద్దలను తలుచుకున్నప్పుడు వారి పట్ల మనకున్న ప్రేమ మరియు గౌరవం దైవిక రూపం దాల్చుతుంది. సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్ణినే సర్వతీర్థావలోకాయ కరుణా సాగరాయత అన్నారు. అంటే సకల యజ్ఞ స్వరూపుడైన వాడు, స్వర్గతుల్యమైన వాడు, అన్ని పుణ్యతీర్థాల కంటే గొప్పవాడు, కరుణా సముద్రుడైన పితృదేవుడికి నమస్కారం.
మన తండ్రి లేదా తల్లి మనకు కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, వారు మన జీవితంలో దైవం కంటే ముందు ఉండేవారు. ఈ శరీరం మనది అని మనం అనుకుంటాం, కానీ నిజానికి ఇది మన పూర్వీకుల రక్తం మరియు మాంసం నుండి ఉద్భవించింది. అందుకే మనం చేసే ప్రతి పని వారిని స్మరిస్తూ చేయడం వల్ల అది ధర్మబద్ధమవుతుంది. పితృకార్యాలు నిర్వహించడం అంటే కేవలం ఆహార పెట్టడం మాత్రమే కాదు, వారి వారసత్వాన్ని మనం ఎలా కొనసాగిస్తున్నాం అనేది కూడా చాలా ముఖ్యం. సంక్రాంతి పండుగ నాటికి ఇంటి యజమాని చనిపోయి ఉంటే వారు లేని వెలితిని పూడ్చడానికి వారసుడు ఆ బాధ్యతను స్వీకరిస్తాడు. పదకొండో నెలలో నిర్వహించే కార్యక్రమం ద్వారా మరణించిన ఆత్మ తన ప్రయాణాన్ని కొనసాగిస్తుందని, ఆ కుటుంబం సూతకం నుండి విముక్తి పొంది తిరిగి పండుగలను జరుపుకోవచ్చని శాస్త్రం చెబుతోంది. అయితే ఆ తరువాత ప్రతి ఏటా వచ్చే సంక్రాంతి రోజున వారు మన ఇంటి అతిథులుగా వస్తారని నమ్ముతారు. అందుకే వారి కోసం పిండి వంటలు వండటం, కొత్త బట్టలు పెట్టడం చేస్తాం. మనం ధరించే బట్టలే వారు ధరించినట్లుగా భావించడంలో ఒక గొప్ప మనస్తత్వ శాస్త్రం కూడా దాగి ఉంది. మన పూర్వీకులు మనకు అందించిన సంస్కృతిని గౌరవిస్తూ దానిని ఆధునిక జీవనశైలికి అనుగుణంగా మార్చుకుంటూ మనం ముందుకు సాగాలి. బట్టలు పెట్టడం, పిండి వంటలు వండడం, దానాలు చేయడం ఇవన్నీ మన మనస్సును శుద్ధి చేయడానికి చేసే ప్రయత్నాలు. పితృదేవతల ఆశీస్సులు ఉన్న కుటుంబం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉంటుంది. ఈ సంక్రాంతికి మన పెద్దలను హృదయపూర్వకంగా తలుచుకొని ఈ సంసారం మీదే, ఈ శరీరం మీదే అని వినమ్రంగా చెప్పుకుంటూ పండుగను జరుపుకుందాం. వారి స్మరణ మన జీవితాలకు మార్గదర్శనం కావాలి. ఈ ప్రక్రియలో శ్లోకాలు పఠించడం, దానాలు చేయడం వంటి పుణ్యఫలాన్ని పెంచుకుంటూ భావితరాలకు కూడా ఈ గొప్ప సాంప్రదాయాన్ని అందించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించి మన జీవితాల్లో వెలుగును నింపినట్లే పితృదేవతల ఆశీస్సులు మన వంశాన్ని ప్రకాశింపజేయాలని ఆశిద్దాం. ఈ వీడియో చూసిన తర్వాత మీరు చేయవలసింది ఒక్కటే, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్ చేసి మీ ధర్మం మీరు నిర్వర్తించండి చాలు. మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.